జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. ఇది తెలంగాణ ఉద్యమంలో ప్రతి నోట, ప్రతి ఇంట్లో, ప్రతి ఊళ్ళో పలికిన గీతం. ప్రముఖ కవి, రచయిత Andesri రాసిన ఈ గీతాన్ని ఉద్యమ సమయంలోనే తెలంగాణ రాష్ట్ర గీతంగా యావత్ తెలంగాణ ప్రజలు ప్రకటించుకున్నారు. కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత Andesri రాసిన ఈ గీతాన్ని రాష్ట్ర గేయంగా ఆమోదించింది. వరంగల్ జిల్లా మద్దూరు మండలంలోని మారుమూల రేబర్తి గ్రామంలో జన్మించారు Andesri. ప్రజా కవిగా, ప్రకృతి కవిగా ఆయన ప్రసిద్ధి చెందారు. ప్రకృతికి సంబంధించిన వర్ణనలు ఆయన పాటల్లో జీవం పోసుకున్నాయి. మనిషి జీవితం, ప్రకృతితో మనిషికి ఉన్న సంబంధాన్ని ఎన్నో పాటల్లో వర్ణించారు. అదేవిధంగా మనిషి తత్వాన్ని, మానవ విలువల్లో వస్తున్న మార్పులను తన పాటల్లో వివరించారు Andesri. అందులో భాగంగానే మాయమైపోతున్నాడమ్మో మనిషన్నవాడు అనే పాట ప్రతి ఇంటిని చేరుకుంది. బడికెళ్ళి అక్షరాలు దిద్దలేదు Andesri. ప్రకృతి ఒడిలో ఓనమాలు నేర్చుకున్నారు. అందుకే ప్రకృతినే తల్లిగా భావించి ఎన్నో పాటలు రాశారు. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా అంటూ ప్రకృతి గొప్పతనాన్ని తన పాటలతో ప్రజలకు వివరించారు. పల్లెపై ఉన్న మమకారాన్ని పల్లె నీకు వందనమో అనే పాటతో చాటి చెప్పారు Andesri.
ఆయన రాసిన గలగల గజ్జెల బండి, ఎల్లిపోతున్నావా తల్లి, చూడ చక్కని లాంటి పాటలు ఎంతో ప్రాచుర్యం పొందాయి. తెలంగాణ ఉద్యమ సమయంలో వచ్చిన జై బోలో తెలంగాణ సినిమాలో జనజాతరలో మన గీతం రాశారు. ఉద్యమ సమయంలో ఈ పాట కూడా ఎంతగా మారుమోగిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రముఖ నటుడు, దర్శకుడు ఆర్ నారాయణమూర్తి ఆధ్వర్యంలో వచ్చిన విప్లవాత్మక సినిమాల విజయం వెనుక Andesri పాటలు ఎన్నో ఉన్నాయి. అసుకవిత్వం చెప్పడంలో దిట్ట అయిన Andesri పెన్ను పట్టకుండానే నోటితోనే పాటను కట్టడం మరో గొప్పతనం. Andesri అసలు పేరు అందె ఎల్లయ్య. ఈయన గొడ్ల కాపరిగా పనిచేశారు. శృంగేరి మఠానికి సంబంధించిన స్వామి శంకర్ మహారాజ్ ఇతను పాడుతుండగా విని చేరదీశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈయన పాటలు ప్రసిద్ధం. నారాయణమూర్తితో వచ్చిన విప్లవాత్మక సినిమాల విజయం వెనుక Andesri పాటలు ఉన్నాయి. తెలంగాణ ప్రకృతి లాంటి అంశాలపై ఈయన గేయ రచన చేశారు. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామం అందెశ్రీది. ఆయనకు కులం లేదు, మతం లేదు. ఆయన నలుగురు పిల్లలు సర్టిఫికేట్స్లో కులం ఉండదు. చిన్ననాటి నుంచి వెంట వచ్చిన కష్టాలను మర్చిపోవడానికి రామాయణం, యక్షగానాల కోలాటాల్లో మునిగిపోయేవారు Andesri. తెల్లవార్లు మోత కొట్టడం, అక్కడ పని పాటలు అల్లుకోవడం, అసువుగా పాడడం అబ్బింది. ఇక ఏక సంతాగ్రహి కావడంతో ఆయనకు అలవోకగా బాణీలు చరణాలతో తోబుట్టువులయ్యాయి. పాట ప్రవాహమైంది. తన గుండె గాయం సులువులు తీస్తున్నది కొద్దీ కంటగేయం చిక్కుకుంది.
ఆయన పాట ఎన్నో గొంతుల్లో ప్రతిధ్వనించింది, ఉద్యమాన్ని ఉర్రూతలూగించింది, లక్షల మందికి ప్రేరణగా నిలిచింది. ఎన్నో పాటలు కవితలు రాసిన Andesri కాలం ఆగిపోయింది, కలం ఆగిపోయింది, ఆయన గొంతు మూగబోయింది. నిన్నటి వరకు ఎంతో ఉత్సాహంగా ఉన్న ఆయన తెల్లవారుజామున కుప్పకూలిపోయారు. ఈ తొలిపొద్దు చూడకుండానే ఆయన అస్తమించారు. నిన్న హైదరాబాద్ ఘటకేసర్లో అయ్యప్ప స్వామి పడిపూజకు హాజరయ్యారు. అందరితో కలిసి భజనలు చేశారు. ఇవాళ ఆయన లేరన్న వార్త అందరితో కంటతడి పెట్టిస్తోంది.
నారికేల గంగతోని చేసినమయ్యా నీకు గంగాభిషేకం. నారికేల గంగతోని చేసినమయ్యా నీకు గంగాభిషేకం.